Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి 18వ భాగాన్ని వినేద్దాం. అప్పటికి కూడా మెలకువ రాక ఫుల్గా నిద్రపోతున్న ఇషానిని చూసి నవ్వుకుంటూ కాఫీ కప్స్ టీపాయ్ మీద పెట్టి తన పక్కన కూర్చొని ఈషు అని నెమ్మదిగా పిలుస్తాడు. తన వైపు నుంచి చలనం లేకపోయేసరికి లేపాలని అనిపించక తన కాఫీ కప్ తీసుకుని బాల్కనీలో సెటిల్ అయి ఆరవ్కి కాల్ చేస్తాడు. ఆరుషితో పాటు ఆఫీస్కి వెళ్ళి, ఆరుషి స్టాఫ్ నిన్ను క్వశ్చన్ చేస్తే నీకు ఏం చెప్పాలనిపిస్తే అది చెప్పు, నేనేమనుకుంటాను అని ఆలోచించుకో అని చెప్పి తన క్యాబిన్కి వెళ్తాడు ఆరవ్. ఆ తర్వాత పెండింగ్ వర్క్ని ఫినిష్ చేయడంతో మునిగి అంష్ నుంచి కాల్ వచ్చేసరికి వర్క్కి బ్రేక్ ఇచ్చి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ బావా, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నా అంటాడు ఆరవ్. అబ్బచ్చా, ఇప్పుడు నిజం చెప్పు బే. నిజం బావా. నమ్మాన్లే కానీ ఆరుషిని కలిసావా? నువ్వు చెప్పాక కూడా కలవకుండా ఉంటానా బావా? నీ డెసిషన్ ఏంటి, నచ్చిందా నీకు అని ఆతృతగా అడుగుతాడు శివాన్స్. శివాన్స్ మాటలకి మెలకువ వచ్చిన ఇషాని లేచి అంశ్ దగ్గరికి వచ్చి వడిలో కూర్చుంటుంది. ఇషానిని హ్యాక్ చేసుకుని ఫోన్ స్పీకర్లో పెడతాడు శివాన్స్. నచ్చింది బావా. నన్ను నిజంగానే నచ్చిందా, లేకపోతే మాకు నచ్చిందని ఓకే చెప్తున్నావా? ఊహో, నిజంగానే నచ్చింది. మార్నింగ్ నుంచి ఇందాకటి వరకు తనతోనే ఉన్నాను. నా గురించి నేను చెప్పా, తన గురించి తను చెప్పింది. నచ్చలేదు అనడానికి వంకలేమీ లేవు. ప్రస్తుతానికైతే తనంటే ఇష్టం ఏర్పడింది. అమ్మా నాన్నతో మాట్లాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పా. ఇప్పుడు నువ్వు చెప్పు, ఎప్పుడు రమ్మంటావు నన్ను? అన్నయ్య ఏంటి అడిగేది, మీరు నైట్కే బయలుదేరండి, ఆరుషిని కూడా వెంట పెట్టుకుని వచ్చేయండి. ఆలస్యం అమృతం విషం అంటారు. నీకు తనకి ఇద్దరికీ ఓకే కాబట్టి నైట్కి బయలుదేరితే రేపు మనం వెళ్ళి మాట్లాడదాం అని ఉత్సాహంగా అంటుంది ఇషాని. నైట్కే అంటే కష్టం ఈషు, రేపు ఒక ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉంది, ఈ వీకెండ్లో వస్తాం, అప్పుడు వెళ్ళి కలుద్దాం అంటాడు ఆరవ్. నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నప్పుడు మళ్ళీ మీ ఫ్రెండ్ని అడగడం దేనికి అని నీరసంగా అడుగుతుంది ఇషాని. అది అంతేలే ఈషు అంటాడు ఆరవ్. ఆ తర్వాత ఇద్దరు వర్క్ డిస్కషన్లో మునిగితే ఈశాని లోపలికి వచ్చి ఫ్రెష్ అయ్యి టీపాయ్ మీద ఉన్న కాఫీని చూస్తుంది. అది ఎప్పుడో చల్లగా అయిపోయి ఉండడంతో కిందికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా కాఫీని కలుపుకొని హాల్లోకి వస్తుంది. అంతలో రాజశేఖర్ గారు రావడంతో హాయ్ మావయ్య అని విష్ చేస్తుంది. హాయ్ ఈషు అని టైర్డ్గా కౌచ్లో కూర్చుని మంచి స్ట్రాంగ్ కాఫీ కావాలి ఈషు, పట్టుకొస్తావా అని అడుగుతారు. 5 minutes మావయ్య అని తను కలుపుకున్నది తాగుతూ కిచెన్లోకి వెళ్ళి ఇంకో కప్లో స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొచ్చి రాజశేఖర్ గారికి ఇస్తుంది. ఫోన్ కాల్లో కంప్లీట్ అయ్యి ఇషివాన్స్ కూడా కిందికి వచ్చి వాళ్ళతో జాయిన్ అవుతాడు. ఆరవ్ వెడ్డింగ్ గురించి అలాగే ఆఫీస్లో న్యూ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటారు చాలాసేపు. అంష్ ఈషు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేసిరండి మీరిద్దరూ అని అంటారు. ఇప్పుడు కాదు నాన్న, నాకు కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ అవ్వడానికి మ్యాక్సిమం 3 months పడుతుంది, ఆ తర్వాత మేము ప్లాన్ చేసుకుంటాం అంటాడు శివాన్స్. మీ ఇష్టం అంష్, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే చాలు నాకు అని రాజశేఖర్ గారు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. ఈషు నాకు కొంచెం వర్క్ ఉంది, ఆఫీస్కి వెళ్ళేసి వస్తా అని శివాన్స్ బయటికి వెళ్తాడు.
నైట్ డిన్నర్కి ఏమేం చేయాలో చెప్పి తన రూమ్కి వెళ్తుంది ఈశాని. నైట్ లేట్గా వచ్చిన శివాన్స్ కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చుని ఉంటుంది ఈశాని. ఓయ్, నువ్వేంటి ఇక్కడ కూర్చుని ఉన్నావు? తిన్నావా ఇంతకు? లేదు ఇంకా తిందాం, ఫుల్ ఆకలిగా అవుతుంది అంటుంది. 2 minutes fresh అయ్యి వస్తా అని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు శివాన్స్. నాన్న తిన్నాడా అని అడుగుతాడు డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చుంటూ. హా తిన్నారు, ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నారు అని శివాన్స్కి వడ్డించి తను పెట్టుకుని కూర్చుంటుంది. ఇద్దరు తిని తమ రూమ్కి వెళ్తారు. ఈషు ఇక్కడ కూర్చుందాంరా కాసేపు అని బెడ్ మీద కూర్చున్న ఈషుని బాల్కనీలోకి రమ్మని పిలుస్తాడు శివాన్స్. ఈశాని వచ్చాక తన ఎదురుగా కూర్చోబెట్టుకొని, ఈషు ఈవినింగ్ నాన్నతో చెప్పా కదా 3 months time కావాలని, అది ఎందుకంటే? ఎందుకని నేను అడగలేదు కదా అంశు గారు, మరి నాకెందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అంటుంది మధ్యలో అందుకొని. ఎక్స్ప్లెనేషన్ కాదు, నేనేమి చేయాలనుకుంటున్నానో నీకు తెలియాలని చెప్తున్నా. ఫస్ట్ థింగ్ ఆరో మ్యారేజ్ చేయాలి. అలానే వైజాగ్ బ్రాంచ్కి ఆరవ్ని ఎండీగా ఒప్పించి ఇక్కడ కంపెనీ బాధ్యత మొత్తం వాడే చూసుకునేలా చేయాలి. అండ్ సెకండ్ థింగ్, నాన్నకు మంచి పార్ట్నర్ని చూసి పెళ్లి చేయాలి. ఇవన్నీ జరగాలంటే నాకు 3 months compulsory కావాలి అంటాడు శివాన్స్. శివాన్స్ చెప్పింది విన్నాక అతన్ని హగ్ చేసుకుని సైలెంట్గా ఉంటుంది ఈశాని. ఈషు నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడుగుతాడు శివాన్స్ తనలా సైలెంట్గా ఉండడంతో. మీరు తప్పు ఎప్పటికీ చేయరు. మీ ఆలోచన, మీరు రిలేషన్షిప్కి ఇచ్చే వాల్యూ నన్ను ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మాటల్లో చెప్పలేం మనం ఏం ఫీల్ అవుతున్నామో అంటుంది ఈశాని. నాన్నకి మళ్ళీ పెళ్ళి అని నా ఆలోచనలో నీకు అభ్యంతరం లేదు కదా? అస్సలు లేదు. ఇంకా మీరు ఇలా ఆలోచిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ మాటతో ఈశానిని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు శివాన్స్. అతని కౌగిల్లో సెక్యూర్గా ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంటుంది ఈశాని. ఈషు బయటికి వెళ్దామా? ఈ టైంలోనా? బీచ్కి వెళ్దాం. ఓకే అని ఈశాని లేవగానే ఇద్దరు కిందికి వచ్చి బైక్ మీద బీచ్కి వెళ్తారు. మరో 2 రోజుల్లో పౌర్ణమి ఉండడంతో వెన్నెల వెలుగులో మెరుస్తున్న కడలి కాళ్ళ దగ్గరికి ఎగిసిపడుతున్న అలల్ని చూస్తూ కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుంటారు ఇద్దరు. ఈశాని వెనక కూర్చుని తనని వెనక నుంచి హత్తుకుని కూర్చుంటాడు శివాన్స్. చల్లని రేయి తమని అందుకోవాలని దూసుకొస్తున్న అలల అల్లరి. తన ప్రాణసఖుడు తనతో ఉండేసరికి ఈ రేయి ఇలానే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది నాకు అంటుంది ఈశాని. ఈ రేయి ఇలానే ఉండి మనం టాపా కట్టి మన హనీమూన్ నెక్స్ట్ జన్మలో ప్లాన్ చేసుకుందామా అని సైడ్ స్మైల్తో అంటాడు శివాన్స్. అతని మూతి మీద చిన్నగా కొట్టి, అవేం మాటలు అసలు, నేను ఏ ఫీల్తో అన్నా మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు అని చిరుకోపంగా అంటుంది ఈశాని. అర్థమైందిలే అని ఈశానికి మీదకి లాక్కొని వెనక్కి వాలుతాడు శివాన్స్. ఇసుక మొత్తం అంటుకుంటుంది అంటున్న ఈశాని మాటలని మధ్యలోనే ఆపేసి పెదవులని అందుకుంటాడు శివాన్స్. మొదటిసారి ప్రేమ మాత్రమే కాకుండా ఫీలింగ్స్ కూడా వస్తుండేసరికి కంట్రోల్ చేసుకుని ముద్దుని ఆపి ఈశాని చుట్టూ చేతులు పెనవేసి కళ్ళు మూసుకుంటాడు శివాన్స్. అతని పరిస్థితి తనకి తెలుస్తున్నా ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది ఈశాని.
మాటలు లేకపోయినా స్పర్శలోనే భావాలన్నీ తెలుస్తుంటే భద్రంగా మనసులో పదిలపరుచుకుంటారు ఇద్దరు. నడిరేయి దాటే వరకు బీచ్లోనే గడిపి ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి పూజ చేసి రాజశేఖర్ గారికి గ్రీన్ టీ ఇచ్చి శివాన్స్కి తనకి కాఫీ కలుపుకొని తీసుకెళ్తుంది. నిద్రపోతున్న శివాన్స్ పక్కన కూర్చొని శివాన్స్ గారు గుడ్ మార్నింగ్ అని నుదుటి మీద ముద్దు పెట్టి చెప్తుంది. తీయని ముద్దు, చల్లటి మాటలకి కళ్ళు తెరిచి ప్లెజెంట్ స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ ఈషు అని లేచి తన బుగ్గ మీద ముద్దు పెడతాడు శివాన్స్. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకురండి, కాఫీ తాగుదాం అని అతను వాష్రూమ్కి వెళ్ళగానే బెడ్ నీట్గా సర్దుతుంది. శివాన్స్ రాగానే కాఫీ ఇచ్చి తను తాగుతూ నేను కూడా ఆఫీస్కి వస్తాను మీరు ఒప్పుకుంటే అంటుంది ఈశాని. నన్ను పర్మిషన్ ఎందుకు అడుగుతున్నావు? అది మన ఆఫీస్, నీకు రావాలనిపిస్తే రా, ఇంకొకసారి ఇలా పర్మిషన్ అడక్కు అంటాడు శివాన్స్. ఆ తర్వాత ముగ్గురు తయారై టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరుతారు. శివాన్స్ ఆఫీస్ వర్క్ చేస్తూనే పిల్లైకి సంబంధించి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసి అందులో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళతో కాల్స్ మాట్లాడి ఒక్కొక్కటి సెటిల్ చేస్తూ ఆ పనిలో బిజీగా ఉంటాడు. అలా వీకెండ్ వరకు శివాన్స్ పనిలో అతను బిజీగా ఉంటే మామ కోడలు ఇద్దరు ఆఫీస్ వర్క్లో బిజీ అవుతారు. ముందుగా అనుకున్నట్టు ఆరవ్ ఆరుషి ఇద్దరు కలిసి వైజాగ్ చేరుకుంటారు. ఆ సాయంత్రం సుధా, వినోద్ గారు, రాజశేఖర్ గారు, శ్రీనివాస్, పద్మ గారు, శివాన్స్, ఈశాని, ఆరవ్ అందరూ ఆరుషి ఇంటికి వెళ్తారు. వీళ్ళు రావడంతోనే గుమ్మంలోని స్వాగతం పలుకుతారు ఆరుషి పేరెంట్స్. మనం వస్తున్నట్టు వీళ్ళకి ముందే తెలుసా అని ఆరవ్ని అడుగుతారు సుధా గారు. ఆరుషి చెప్పిందేమో అమ్మ అంటాడు ఆరవ్. అక్కడితో ఆ విషయం వదిలేసి అందరూ అక్కడున్న దివాన్ సోఫాల్లో కూర్చుంటారు. రాజశేఖర్ గారు తనని తాను పరిచయం చేసుకునే లోపే, మీరు అందరూ నాకు ముందే తెలుసండి, శివాన్స్ వచ్చి నాతో మాట్లాడాడు, మీరు ఈరోజు వస్తున్నట్టు తనే చెప్పాడు నాకు. ఆరవ్కి మా అమ్మాయిని ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు జాతకం పట్టింపులు ఏవీ లేకపోతే మా పక్కింట్లోనే శాస్త్రి గారు ఉంటారు, ఆయన్ని పిలుస్తాను, మంచి రోజు చూసి చెప్పమని అంటారు ఆరుషి నాన్న. ఒక ట్రేలో కాఫీతో ఆరుషి బయటికి వచ్చి అందరికీ ఇస్తే స్వీట్స్ హాటు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి అందరికీ నమస్కారం చేస్తారు ఆరుషి మదర్. మాకు ఇష్టమేనండి, ఆయన్ని పిలిపించండి అంటారు వినోద్ గారు. ఆ తర్వాత శాస్త్రి గారిని పిలిపించండి, ఆయన ఇరువురి జాతకాలు చూసి 10 రోజుల్లో నిశ్చితార్థానికి, నెల రోజుల తర్వాత పెళ్లికి ముహూర్తం నిర్ణయిస్తారు. ఇరు కుటుంబాలకి ఆ ముహూర్తం సమ్మతమే అయ్యేసరికి అదే మాట శాస్త్రి గారికి చెప్పారు. ఆ తర్వాత కాబోయే దంపతుల చేత ఆయనకి దక్షిణ ఇప్పించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆయన వెళ్ళాక బావగారు నిశ్చితార్థం సింపుల్గా చేసుకొని పెళ్ళి గ్రాండ్గా చేద్దాం అంటారు వినోద్ గారు. అలా ఎందుకు అంకుల్, పెళ్ళి అనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ మెమరీ కదా, అంత సింపుల్గా చేయడానికి నేను ఒప్పుకోను. మీరు నిశ్చితార్థానికి ఎవరెవరిని పిలవాలి, షాపింగ్ ఏం చేయాలో ఆ పనులు చేసుకోండి, వెన్యూ డెకరేషన్ మొత్తం నేను చూసుకుంటా అని ఆజ్ఞాపిస్తున్నట్టే చెప్తాడు శివాన్స్. శివాన్స్ అంటే ఉన్న అభిమానం వల్ల ఎవరూ నోరు తెరిచి మాట్లాడక సైలెంట్గా తల ఊపుతారు. ఆ తర్వాత పెద్దవాళ్ళు పెళ్లి గురించి మాటల్లో పడితే ఆరుషి, ఇషాని, శివాన్స్, ఆరవ్ వీళ్ళు ముగ్గురు ఆరుషి బెడ్రూమ్లోకి షిఫ్ట్ అవుతారు.
ఏంటమ్మా వదినమ్మ వసపిట్టలా వాగుతుంటావగా, ఇప్పుడేంటి ఇంత సైలెంట్ అంటుంది ఇషాని ఆరుషిని ఆట పట్టిస్తూ. ఆరుషికి ముందు నుంచి శివాన్స్ అంటే భయం. అతను ఇచ్చే సీరియస్ లుక్, వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండడం ఆటోమేటిక్గా భయాన్ని పెంచుతాయి. ఇప్పుడు అతను అలా ఎదురుగా ఉండేసరికి టెన్షన్గా ఉండి ఇషాని వైపు చూసి శివాన్స్ కళ్ళ చూపిస్తుంది ఆరుషి కళ్ళతోటే. ఆరుషి భయం తనకి తెలిసి ఉండడంతో, ఇంకా నువ్విలా శివాన్స్ గారిని చూసి భయపడడం ఏంటమ్మా, ఆయనేమీ రాక్షసుడు కాదు, ఇలా వచ్చి కూర్చో అని లాగి పక్కన కూర్చోబెడుతుంది ఆరుషిని. ఫోన్ చూస్తున్న శివాన్స్ ఇషాని మాటలకి తలెత్తి, నేనంటే భయం దేనికి అని అడుగుతాడు అర్థమవ్వక. తను ఆఫీస్లో జాయిన్ అయిన కొత్తల్లో వర్క్లో మిస్టేక్ చేసిందని మీరు పిలిచి ఫుల్ వార్నింగ్ ఇచ్చారంట కదా వీళ్ళ టీం మొత్తానికి, అప్పటి నుంచి మీరంటే తనకి భయం అని నవ్వుతూ చెప్తుంది ఇషాని. ఆరవ్ శివాన్స్ ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు, ఇదెప్పుడు జరిగింది అని. నువ్వెందుకు నాకు ఈ విషయం చెప్పలేదు ఇప్పటి వరకు అని ఆరుషిని అడుగుతాడు ఆరవ్. మన మధ్య సార్ గురించి ఎప్పుడు డిస్కషన్ రాలేదా కదండి అంటుంది ఆరుషి నెమ్మదిగా. సార్ ఏంటి ఇంకా, ఆయన నీకు అన్న అవుతారు, సో నువ్వు సార్లు గీర్లు వదిలేసి అన్నకి ఫిక్స్ అవ్వు అంటుంది ఇషాని. హా ఆరుషి, నన్ను అన్న అని పిలు, నువ్వు వీడి లైఫ్ పార్ట్నర్ అవుతున్నావు అంటేనే మనమంతా ఒక ఫ్యామిలీ, పాతవి అన్నీ వదిలేసి ఫ్రీగా ఉండు, సార్ అని పిలిచి నన్ను వేరు చేయకు అంటాడు శివాన్స్. లేదు సార్, సారీ సారీ అన్నయ్య, మిమ్మల్ని నేను ఇంకా అన్నయ్యనే పిలుస్తా అంటుంది కంగారుగా. ఆ తర్వాత కాసేపు మాట్లాడుకొని పెద్దవాళ్ళు పిలిచేసరికి అందరూ బయటికి వచ్చి బాయ్ చెప్పేసి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేరుకుంటారు. సండే రోజు నలుగురు కలిసి సరదాగా అవుటింగ్ ప్లాన్ చేసుకుని రోజులు మొత్తం హ్యాపీగా గడుపుతారు. ఆ నైట్కి ఆరవ్ ఆరుషి హైదరాబాద్ వెళ్ళిపోతారు. మళ్ళీ ఎంగేజ్మెంట్ అలాగే పెళ్లి టైంలో ఆఫీస్కి వెళ్ళడం కుదరదు కాబట్టి. శివాన్స్ ఒకవైపు ఆఫీస్ వర్క్ చేస్తూ మీటింగ్స్ అటెండ్ అవుతూనే ఇంకోవైపు ఎంగేజ్మెంట్కి కన్వెన్షన్ హాల్ బుక్ చేసి వాళ్ళతో ఏర్పాట్ల గురించి మాట్లాడుతూ ఆరవ్కి ఆరుషికి డిజైనర్ చేత స్పెషల్గా డ్రెస్సెస్ డిజైన్ చేయిస్తూ బిజీ బిజీగా గడుపుతాడు. ఈ మధ్యలోనే నవ్య పెళ్లి ఉండడంతో నవ్య బతిమాలసరికి ఒకరోజు ముందుగానే నవ్య ఇంటికి వెళ్తుంది ఇషాని. ఇషానిని నవ్య ఇంటి వరకు డ్రాప్ చేసి నైట్కి నువ్వు ఇంటికి వచ్చేయాలి, మళ్ళీ మార్నింగ్ తీసుకొచ్చి వదులుతా, అలాగే నీకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటే ఫోన్ చేయి, నేను వస్తాను అని జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు శివాన్స్. శివాన్స్ కారు వీధి దాటగా లోపలికి వస్తుంది ఇషాని. బాగున్నావా ఇషాని అని అభిమానంగా అడుగుతారు నవ్య అమ్మగారు. బాగున్నానంటీ, మీరు బాగున్నారా? బాగున్నానమ్మా. ఎన్ని రోజులైంది నిన్ను చూసి? మీ ఫ్రెండ్ ఇప్పటికే 4 సార్లు అడిగింది నిన్ను, వచ్చావా వచ్చావా అని. ఆ రూమ్లో ఉంది వెళ్ళు, నేను టిఫిన్ తీసుకొస్తా అని ఆవిడ కిచెన్ వైపు వెళ్తారు. ఆమె చూపించిన రూమ్కి వెళ్ళేసరికి నలుగు కోసం రెడీ చేస్తుంటారు నవ్యని. మిర్రర్లో నుంచి ఇషాని రావడం చూసి నవ్య, ఇప్పటికి కుదిరిందా రావడం అని అలకగా అంటుంది నవ్య. ఇప్పుడు వచ్చాక ఇంకా ఎందుకు అలక అని దగ్గరికి వెళ్ళి కాటుక తీసుకుని చెవు వెనకబెట్టి చాలా ముద్దుగా ఉన్నావు అంటుంది నవ్వుతూ.
ఇంతలో టిఫిన్ ప్లేట్తో నవ్య అమ్మగారు వచ్చి బలవంత పెట్టేసరికి కొంచెం తిని పక్కన పెట్టేస్తుంది. ఆ తర్వాత నవ్యని తీసుకెళ్లి నలుగు కోసం ఏర్పాటు చేసిన పందిరి దగ్గర కూర్చోబెడతారు. అక్కడంతా అయ్యేసరికి మధ్యాహ్న వేళ దాటుతుంది. ఆ తర్వాత నవ్యని లోపలికి తీసుకెళ్లి మరోసారి స్నానం చేస్తారు వాళ్ళ అత్త పిన్ని వాళ్ళు. జరుగుతున్నదంతా నవ్వుతూ చూస్తూ వాళ్ళకి కావలసినవి అందిస్తూ ఉంటుంది ఇషాని. పక్కరోజు తెల్లవారుజామున 4:30 గంటలకి ముహూర్తం ఉండడంతో ఇంట్లో అంతా చక్కబెట్టుకుని రాత్రికే పెళ్లి మండపానికి బయలుదేరుతారు. అదే టైంకి అక్కడికి వచ్చిన శివాన్స్ ఇషానిని తీసుకెళ్ళబోతుంటే, అన్నయ్య ప్లీజ్ తనని నాతో ఉండనివ్వండి, ఈ ఒక్కరోజుకి, మార్నింగ్ పెళ్ళవ్వగానే తీసుకెళ్ళండి అని నవ్య రిక్వెస్ట్ చేసేసరికి తప్పక సరే అంటాడు శివాన్స్. నవ్య నువ్వు పద, నేను ఆయనతో వస్తాను మండపానికి, మీ వెనకే అంటుంది ఇషాని. సరే అని వాళ్ళ అమ్మ వాళ్ళతో నవ్య వెళ్ళాక శివాన్స్తో కారులో కూర్చుంటుంది ఇషాని. కొంచెం దూరం వెళ్ళాక కొంచెం చీకటిగా ఉన్న ప్లేస్లో కారు ఆపి ఇషానిని హగ్ చేసుకుని, మిస్ అవుతున్నాను నిన్ను పొద్దున్నుంచి అని డల్గా చెప్తాడు శివాన్స్. ఇంటికి వెళ్దాం పదండి, మళ్ళీ మార్నింగ్ ముహూర్తం టైంకి నన్ను అక్కడ తీసుకెళ్దురు అంటుంది ఇషాని శివాన్స్ డల్గా అనడం చూడలేక. వద్దురా, నవ్య ఫీల్ అవుతుంది, ఈ ఒక్కరోజే కదా అడ్జస్ట్ అవుతాను, కాసేపు ఇలాగే ఉండు చాలు అని ఇషానిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని సీట్ని వెనక్కి పుష్ చేసి తనని హత్తుకుంటాడు శివాన్స్. కానీ మీరు ఇలా డల్లుగా ఉంటే నేను చూడలేను, అలాగే నేను అక్కడికి వెళ్ళినా పెళ్ళిని ఎంజాయ్ చేయలేను, అందుకే ముందు ఇంటికి తీసుకువెళ్ళండి, నవ్యతో నేను మాట్లాడతాను, తను అర్థం చేసుకుంటుంది అని శివాన్స్ తల నిమురుతూ అంటుంది ఇషాని. తనకు నువ్వు ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు, ఈ టైంలో తనని డిసప్పాయింట్మెంట్ చేయడం బాగోదు, మార్నింగ్ వరకు అడ్జస్ట్ అవుతా, ఆ తర్వాత ఒక్క క్షణం కూడా అక్కడ ఉండనివ్వను, ముందే చెప్తున్నా అంటాడు శివాన్స్. మీరు ఉండమన్నా నేను ఉండను అంటుంది ఇషాని నవ్వుతూ. డిన్నర్ చేశారా ఇంతకు? లేదురా, ఆకలి వేయలేదు. ఏంటిది శివాన్స్ గారు, మీరు ఇలా తినకుండా ఉంటే నాకు ఎంత బాధగా ఉంటుంది, ఫస్ట్ ఏదైనా హోటల్కి తీసుకెళ్ళండి అని శివాన్స్ ఒడిలో నుంచి లేచి పక్కన సీట్లో కూర్చుంటుంది. ఆ తర్వాత ఇద్దరు దగ్గరలోని ఒక హోటల్కి వెళ్తారు. ఆర్డర్ ఇచ్చి ఫుడ్ వచ్చాక తనే తినిపిస్తుంది శివాన్స్కి. అర్ధరాత్రి వరకు ముచ్చట్లతో మునిగి నవ్య కాలుతో తేరుకుని కన్వెన్షన్ హాల్లో ఇషానిని దింపి తను లోపలికి వెళ్లే వరకు ఉండి ఆ తర్వాత ఇంటి దారి పడతాడు శివాన్స్. ఇషాని వెళ్ళేపాటికి పెళ్లి కూతురిని రెడీ చేస్తుంటారు అక్కడ ఉన్నవాళ్ళు. నవ్య పక్కనే ఉండి తుది మెరుగులు దిద్దుతుంది. ఆ తర్వాత తను ఫ్రెష్ అయ్యి శారీ చేంజ్ చేసుకుని నవ్యతో పాటు మండపం దగ్గరికి వెళ్తుంది. ముహూర్తం 4:30కైనా మాంగళ్యధారణ తర్వాత మిగిలిన ఘట్టాలన్నీ అయ్యేసరికి తెల్లవారుతుంది. అత్తారింటికి సాగనంపేటప్పుడు నవ్య పేరెంట్స్ ఇంకా నవ్య ఏడుస్తుంటే ఆటోమేటిక్గా ఇషాని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగిపోతాయి. తన్ని తీసుకెళ్ళడానికి వచ్చిన శివాన్స్ అది చూసి దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుంటాడు. శివాన్స్ని చూసి తన కన్నీళ్లను ఆపుకొని పెదవుల మీద నవ్వు పులుముకుంటుంది ఇషాని.
నవ్య రవితో పాటు అత్తారింటికి వెళ్ళిపోయాక నవ్య పేరెంట్స్కి చెప్పి శివాన్స్తో బయలుదేరుతుంది ఇషాని. కారులో కూర్చున్న డల్లుగా ఉన్న ఇషానిని గమనించి తన చేతిని పట్టుకుని ఇంకా ఆ మూడ్ నుంచి బయటికి రాలేదా అని అడుగుతాడు. అది కాదండి, తాళి కట్టాడు అన్న ఒక్క రీజన్తో చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన ఇంటిని వదిలేసి, ఇంటి పేరును అక్కడే వదిలేసి ముక్కు మొహం తెలియని ఫ్యామిలీలోకి వెళ్ళాలి. అక్కడ ఏం జరిగినా వాళ్ళు ఎలా చూసుకున్నా అవన్నీ మౌనంగా భరించాలి. అది కూడా కేవలం ఆడపిల్ల అవ్వడం వల్ల. ఏ వాళ్ళకి మాత్రం వాళ్ళ అమ్మా నాన్నలతో ఉండాలని ఉండదా? అబ్బాయి ఎలా వాళ్ళ అమ్మా నాన్నలతో ఉండి వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలనుకుంటారు, ఆడపిల్లలకు కూడా అలానే ఉంటుంది కదా అని బాధగా చెప్తుంది ఇషాని. నువ్వు చెప్తున్నవి నిజాలే అయినా ఈ సొసైటీ యాక్సెప్ట్ చేయదురా. యాక్సెప్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ అమ్మానాన్నలతో పాటు అత్తామామల్ని కూడా హ్యాపీగా చూసుకుంటారు. మిగతా వాళ్ళు మామూలే. ఇవన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని అనునయంగా చెప్తాడు శివాన్స్. శివాన్స్ చెప్పేది నిజమే అనిపించి మౌనంగా అతని భుజం మీద తలవాలుస్తుంది ఇషాని. రోజులు వేగంగా కదులుతూ ఆరవ్ ఎంగేజ్మెంట్ దగ్గర ఆగుతాయి. ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి షాపింగ్ వరకు అన్ని ఏర్పాట్లు శివాన్స్ చేసి ఉండడంతో రెండు ఫ్యామిలీస్కి పెద్ద పని తప్పిపోతుంది. ఎంగేజ్మెంట్కి ఓన్లీ రెండు ఫ్యామిలీస్ తరపున బంధువులు మాత్రమే అటెండ్ అవుతారు. ఎంగేజ్మెంట్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఏర్పాట్లు చూసి ముక్కున వేలేసుకుని ఎంగేజ్మెంటే ఈ రేంజ్లో చేస్తే పెళ్ళికి ఎంత రేంజ్లో చేస్తారో అని కుసకుసలాడుతుంటారు. ఇది కుటుంబ సభ్యులు రాజశేఖర్ గారి ఫ్యామిలీ, శ్రీనివాస్ గారి ఫ్యామిలీ స్టేజ్ మీద ఉండగా బంధుమిత్రుల సమక్షంలో ఆరుషి చేతికి రింగు తొడుగుతాడు ఆరవ్. సిగ్గుల మొగ్గైన ఆరుషి తలెత్తి కూడా చూడలేక తలదించుకొని ఆరవ్ వెలికి రింగు తొడుగుతుంది. ఆ తర్వాత ఫోటో సెషన్ మొదలయ్యాక స్టేజ్ దిగి ఒక దగ్గర చైర్లో కూర్చుంటాడు శివాన్స్. జ్యూస్ తీసుకొచ్చి తనకి ఇచ్చి హ్యాపీగా ఉన్నారా అని అడుగుతుంది ఇషాని. చాలా హ్యాపీ ఇషు, వాడి లైఫ్లో నేను కాకుండా ఇప్పుడు ఇంకొకరు ఉన్నారు వాడి కష్ట సుఖాలు పంచుకోవడానికి అని స్టేజ్ మీద ఆరుషితో నవ్వుతూ మాట్లాడుతున్న ఆరవ్ని చూస్తూ చెప్తాడు శివాన్స్. మీ ఫేస్లోనే కనిపిస్తుంది హ్యాపీనెస్ మొత్తం అని నవ్వుతూ అంటుంది ఇషాని. పెళ్ళి కూడా అయింది అంటే ఈ హ్యాపీనెస్ ఫుల్ఫిల్ అవుతుంది అప్పుడు కంప్లీట్గా అంటాడు శివాన్స్. ఇంతలో ఆరవ్ పిలవడంతో స్టేజ్ మీదకి వెళ్ళి నలుగురు డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్లో నచ్చినన్ని ఫొటోస్ దిగుతారు. వాళ్ళని చూస్తున్న పెద్దవాళ్ళు అందరూ తమ పిల్లలకి ఎలాంటి దిష్టి తగలకూడదు అనుకుంటూ ఆనందంగా చూస్తుంటారు వాళ్ళని. ఆ తర్వాత మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అవుతారు. ఒకరోజు పొద్దున్నే రాజశేఖర్ గారితో పాటు ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వరకు గడిపి ఆ తర్వాత రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి, నాన్న మేము బయటికి వెళ్తున్నాం, లేట్ అవుతుంది, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి ఒక ప్లేస్కి తీసుకెళ్తాడు శివాన్స్ ఇషానిని. ఎక్కడికి అని ఈశాని అడుగుతున్నా చెప్పకుండా కారు ఒక రెండంతస్తుల మేడ దగ్గర ఆగాక దిగి చుట్టూ చూస్తుంది ఇషాని. ఏమీ అర్థమవ్వక సైలెంట్గా కారు దిగి ఆ ఇంటి లోపలికి వెళ్తున్న శివాన్స్ని అనుసరిస్తుంది.
లోపల చాలామంది ఆడవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటూ ఉండడం చూస్తూ శివాన్స్ వెనక ఒక రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ఒక నడి వయసు ఆవిడ చైర్లో కూర్చొని ఒక బుక్ పట్టుకుని ఏదో రాసుకుంటూ ఉంటుంది. అమ్మా అని పిలిచిన శివాన్స్ పిలుపుకి ఆవిడ తలెత్తి చూస్తే ఇషాని ఆశ్చర్యపోతుంది. అంష్ నువ్వా, రారా ఇలా కూర్చో అని అభిమానంగా పలకరిస్తారు ఆవిడ. చైర్లో అంష్ ఈషు కూర్చున్నాక తను నా వైఫ్ ఇషాని అమ్మ అని ఈషుని పరిచయం చేస్తాడు ఆవిడకి. హో తినేనా, చాలా బాగుంది అమ్మాయి అని ఇషాని వైపు చూసి స్మైల్ ఇస్తారు ఆవిడ. నమస్కారం అండి అని చేతులు జోడించి విష్ చేస్తుంది ఇషాని. ఏంటి సంగతులు అంష్, ఏదైనా విషయం ఉంటే నాకు నువ్వు కానీ రావు నువ్వు అంటారు ఆవిడ. నాకు మీరు పరిచయం అయిన దగ్గర నుంచి నేను మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తున్నాను. ఇప్పుడు పేరుకి పిలిచినట్టు కాకుండా బంధంతో కొడుకుగా అమ్మ అని పిలవాలి అనుకుంటున్నా అంటాడు శివాన్స్. అతడేం చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తుంది అతన్ని. మీరు ఒప్పుకుంటే మా నాన్నకి మీకు పెళ్లి చేసి మిమ్మల్ని అధికారికంగా మా అమ్మగా చూసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు శివాన్స్. అంష్ ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? నాకు ఈ విషయంలో ఈ వయసులో పెళ్లి వినడానికే అసహ్యంగా ఉంది. నేను ఎలాంటి పొజిషన్లో ఉన్నానో తెలిసి అడుగుతున్నావా నన్ను? ఈ మాట కనుక వాళ్ళు వింటే నన్ను గురించి ఏమనుకుంటారు? ఈ టాపిక్ ఇక్కడితో వదిలే అంష్, నాకు నీ మీద చాలా గౌరవం ఉంది, నువ్వంటే ప్రేమ కూడా ఉంది. ఇది ఇలాగే ఉండాలి అంటే ఈ మాటలు ఇక్కడితోనే ఆపేయ్ అంటారు ఆవిడ. కూర్చున్న చైర్లో నుంచి లేచి ఆవిడ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ చేతులను పట్టుకొని, అమ్మ మీరే చాలాసార్లు నాతో చెప్పారు ఇలా ఒంటరిగా బ్రతకడం ఎంత కష్టమో అని. ఇప్పుడు మీకు ఒక తోడు వస్తే మీ ఆశయంలో మీ వెంట ఉంటారు. మీరంటూ కొన్ని మాటలు పంచుకోవడానికి ఒక తోడుగా ఉంటారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మీ లైఫ్లో ఒక కొత్త అధ్యాయం స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు ఒంటరిగా ఇంత దూరం వచ్చారు. ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తే మీతో పాటు ఇంకో జత అడుగులు మీ ఆశయంలో వెంట ఉంటాయి. మా నాన్న గురించి మీకు ఆల్రెడీ తెలుసు. కొంచెం టైం తీసుకుని ఆలోచించండి. నేను మళ్ళీ రేపు వస్తాను అని ఇషానితో బయటికి వస్తాడు శివాన్స్. అత్తయ్య గారు నాకు నచ్చారు అంటుంది ఇషాని. తన వైపు ఒక వియర్డ్ లుక్ ఇచ్చి, నీకు అమ్మ గురించి ఏం తెలుసని అత్తయ్య అంటూ వరుసలు కలిపేస్తున్నావు అంటాడు శివాన్స్. మీరు ఆమె ముందు అంత తగ్గి మాట్లాడారు అంటేనే అర్థమవుతుంది ఆవిడ ఎలాంటి వారు. అందుకే నేను బ్లైండ్గా ఫిక్స్ అయ్యా అంటుంది చిరునవ్వుతో. కార్లో కూర్చున్నాక బీచ్కి వెళ్ళి అందరికీ దూరంగా కొంచెం ఏకాంతంగా ఉన్న ప్లేస్కి వెళ్ళి కూర్చుంటారు. అమ్మ పేరు నీలవేణి. డిగ్రీ అయ్యాక పెళ్లి చేశారట ఇంట్లో వాళ్ళు. ఆ చేసుకున్న అతను వీళ్ళ ఆస్తిని చూసి చేసుకున్నాడట. వాళ్ళకి ఒక్కటే కూతురు అవ్వడంతో అల్లుడు కూతురుని ఇబ్బంది పెట్టిన ప్రతిసారి డబ్బులు ఇచ్చేవారంట. అతనేమో అమ్మకి తెలియకుండా ఇంకో పెళ్లి చేసుకుని ఇక్కడ తీసుకున్న డబ్బులు మొత్తం అక్కడ ఖర్చు చేసేవాడట. ఇంకో పెళ్లి గురించి తెలిసిన తర్వాత అతని టార్చర్ భరించలేక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారట.
ఆ తర్వాత డివోర్స్ తీసుకుని తన చదువుని మళ్ళీ కంటిన్యూ చేసి బ్యాంక్ జాబ్ తెచ్చుకుని తన కాళ్ళ మీద తను నిలబడ్డారట. కూతురి జీవితం అలా మోడు బారేసరికి వాళ్ళ అమ్మా నాన్న మనోవేదనతో ఒకరి తర్వాత ఒకరు అమ్మని ఒంటరి చేసి వెళ్ళిపోయారంట. అప్పటికే తనలా మొగుడు వల్ల బాధలు పడుతున్న వాళ్ళకి తన వంతు సహాయం చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయటం స్టార్ట్ చేసి ఉండడంతో ఆ తర్వాత ఇంకా ఎక్కువగా ఫోకస్ చేశారంట. నాకు 3 years back కనిపించారు రోడ్డు మీద పాంప్లెట్స్ పంచుతూ. తన దగ్గర ఉన్న మనీ మొత్తం ఖర్చు అయ్యేసరికి డొనేషన్స్ కోసం పాంప్లెట్ పంచుతూ కనిపించారు. డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఆ రోజు నుంచి మన కంపెనీ నుండి వాళ్ళకి సరిపడా డొనేషన్ ఇస్తున్నాం. ఆవిడతో ట్రావెల్ చేసే కొద్దీ తన గురించి తెలిసి తను నాన్నకి కరెక్ట్ అనుకున్నా. ఇంతలో ఏవేవో ప్రాబ్లమ్స్ అలా అలా పోస్ట్ పోన్ అయ్యి ఇప్పటికి కుదిరింది అని చెప్పడం ముగిస్తాడు శివాన్స్. గ్రేట్ కదా ఎంతైనా, మనం బాగుంటే చాలు, పక్కనోళ్ళు ఎట్టిపోయినా మాకేంటి అని బ్రతుకుతున్న ఈ రోజుల్లో ఇలా సాయం చేయడం చాలా గ్రేట్. అత్తయ్య గారి ఆలోచనలు బాగున్నాయి, మామయ్య గారికి పర్ఫెక్ట్ జోడి. కానీ ఇద్దరిని ఒప్పించేటప్పటికి మన పని అయిపోతుందిగా అంటుంది ఇషాని తల మీద చేతులు పెట్టుకుని. మనం ఉన్నాంగా, ఈ రోజు నుంచి వాళ్ళు ఒప్పుకునే వరకు మనం అదే పనిలో ఉండాలి అని ఇషానిని దగ్గరకు లాక్కుని బుగ్గ మీద ముద్దు పెడతాడు శివాన్స్. అంతమంది జనాలున్న బీచ్లో అలా ముద్దు పెట్టేసరికి టెన్షన్ ఇంకా సిగ్గుగా అనిపించి శివాన్స్ ఎదలో తలదాచుకుంటుంది ఇషాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.